చిరంజీవి గారి కిచెన్. సాయంత్రం. చిరంజీవి దోస పిడికలు వేస్తున్నారు. వెంకటేష్, అనిల్ రవిపూడి టేబుల్ చుట్టూ కూర్చుని ఆకాంక్షతో చూస్తున్నారు. చిరంజీవి దోసలు వేస్తూ, ఉత్సాహంగా, డైలాగ్ డెలివరీలా: ఏరా వెంకటేష్! ఈ దోసలు నా స్పెషల్. మెగాస్టార్ స్టైల్లో వస్తాయి, క్రిస్పీ, గోల్డెన్. అనిల్, నీవు డైరెక్టర్ కదా, ఈ దోసల సీన్కి క్లాప్ ఇవ్వు! వెంకటేష్ నవ్వుతూ, చిరంజీవి స్టైల్ మ imit ఏర్: అన్నయ్య, మీరు స్క్రీన్పై హీరోలా ఉన్నారు కానీ కిచెన్లో సూపర్ స్టార్. ఇంతకీ ఈ దోసలు ఎందుకు? నేను వచ్చాను కదా, సెలబ్రేట్ చేద్దామని? మా రెండు మూవీల డేట్స్ ఫిక్స్ చేద్దాం. అనిల్ రవిపూడి ఫోన్లో షాట్ తీస్తూ, ఎక్సైటెడ్గా: సర్, ఇది నెక్స్ట్ మూవీకి పర్ఫెక్ట్ సీన్. మెగాస్టార్ దోస్ అని టైటిల్ పెట్టాలి. వెంకటేష్ గారు, మీరు విలన్, దోస తింటూ డైలాగ్: అన్నయ్య, దోస్ తిన్నా నా ఫైట్ స్టైల్ మారదు. కట్. Super take. Chiranjeevi నవ్వుతూ దోసలు ప్లేట్లో పెడుతున్నారు. చట్నీ బౌల్స్ సర్వ్ చేస్తున్నారు, గ్రీన్, రెడ్, కొత్తిమీర. చిరంజీవి ప్లేట్లు ఇస్తూ: హహహా, తినండి రా బాబులు. చట్నీ స్పెషల్, మా ఇంటి సీక్రెట్. పూలు, కొత్తిమీర, మరి కొంచెం మ్యాజిక్. తిన్న తర్వాత మీ రెండు మూవీల డేట్స్ ఫిక్స్ చేద్దాం. అనిల్, నీ మసాలా మూవీ ఐడియా చెప్పు. వెంకటేష్ మొదటి దోస్ తిని, అద్భుతంగా: వవ్ అన్నయ్య, ఇది సినిమా కంటే super. Crispy layers, chutney balance. నేను విలన్ అయినా ఇలాంటి దోస్కి సరెండర్. అనిల్ రవిపూడి తినేసరికి ఫోన్ పక్కన పెట్టి: సర్, నా idea megastar versus Venkatesh food fight movie. దోసలు హీరోయిన్లు. First half kitchen duet song, second half villain chutney tantrum చేస్తాడు. Climax grand dosa fest. Budget రెండు వందలు కోట్లు. చిరంజీవి నవ్వుతూ, ఇంకో దోస్ వేస్తూ: సూపర్ ఐడియా. కానీ వెంకటేష్, నీవు విలన్ అయితే నా ఎంట్రీ సీన్ ఎలా? దోస పిడికలు వేస్తూ, నేను వస్తున్నా అని. వెంకటేష్ ఫన్నీ విలన్ వాయిస్లో: అన్నయ్య, నా ఫైట్ సీన్, దోసలు విసిరి మీద దాడి. కానీ చట్నీ తాగి స్లో మోషన్లో కింద పడతా. Those great అంటూ అందరూ లొటప్ నవ్వుతున్నారు. అనిల్ ఫోన్ తీసి వీడియో కాల్ చేస్తాడు. స్క్రీన్పై పవన్ కళ్యాణ్ ఫేస్ కనిపిస్తుంది. అనిల్ రవిపూడి: పవన్ గారు, చూడండి, మెగాస్టార్ those scene. మీరు కెమియో, those తింటూ rap song. Pawan Kalyan voice over. స్క్రీన్లో: అన్నయ్య, దోసా వచ్చేసా. Dates lock. కట్టు. అందరూ దోసలు తింటూ నవ్వుతూ. టేబుల్ మీద డేట్ షీట్లు స్ప్రెడ్. ఉత్సాహవంతమైన బీజీఎం పెరుగుతుంది. ట్విస్ట్ ఎండ్. సడన్గా డోర్ బెల్. చిరంజీవి తెరుస్తారు. బయట నాగార్జున, చేతిలో ఇడ్లీ ప్యాక్. నాగార్జున: అన్నయ్య, దోస్ పార్టీకి ఇడ్లీలు. మా మూవీ డేట్స్ కూడా ఫిక్స్ చేద్దాం.